బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో భారీగా కరెన్సీ నోట్ల కట్టలు బయటపడ్డాయి. అద్దెకున్నటువంటి ఇంట్లో ముప్పై లక్షలు దొరికాయి. నిన్న అరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. Hyderabad లోని సొంత ఇంటితో పాటుగా బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు భారీ ఎత్తున అక్రమ ఆస్తులు గుర్తించారు. ఆ అడిషనల్ కలెక్టర్ సహా మరో ఇద్దరు విద్యాశాఖ అధికారులను ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో భారీగా కరెన్సీ నోట్ల కట్టలు దొరికాయి. అద్దెకున్నటువంటి ఇంట్లో ముప్పై లక్షల రూపాయలు దొరికాయి. అయితే నిన్న అరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు వెంకటరెడ్డి. Hyderabad లోని సొంత ఇంటితో పాటుగా బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు భారీ ఎత్తున అక్రమ ఆస్తులు గుర్తించారు. ఆ అడిషనల్ కలెక్టర్ సహా మరో ఇద్దరు విద్యాశాఖ అధికారులను ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, నిన్న ఏసీబీ అధికారులకు దొరికినటువంటి వెంకటరెడ్డి ఇంట్లో భారీగా నగదు బయటపడినట్లుగా తెలుస్తుంది, దాదాపు ముప్పై లక్షల వరకు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
Good morning Siraj. మొన్న రెండు రోజుల క్రితం జరిగిన ఒక ఏసీబీ ట్రాప్ లో Warangal హన్మకొండ అదనపు కలెక్టర్ గా పనిచేస్తున్న వెంకటరెడ్డి ఏసీబీ అధికారులు చిక్కిన విషయం మనకు తెలిసిందే. ఇంతకు ముందు అతను హన్మకొండ ఇన్ఛార్జ్ డిఈ గా వ్యవహరిస్తూ ఒక ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి రెన్యువల్ కోసం వెళ్తే వాళ్ళ దగ్గర నుంచి అరవై వేల రూపాయలు డిమాండ్ చేసిన తరుణంలో అక్కడ ఏసీబీ అధికారులు చాలా చాకచక్యంగా వ్యవహరించి అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. దీంతో ఈ కథ ముగిసిపోయింది అనుకుంటే అధికారులు మరోసారి కూడా అతని ఇంట్లో రెండో రోజు కూడా సోదాలు చేశారు. ఒకవైపు రెవెన్యూకి సంబంధించిన వ్యవహారాల్లో కూడా వెంకరెడ్డి గతంలో అనేక అవకతవకలు పాల్పడ్డారు. అతనికి సన్నిహితంగా చాలా మంది ఎంఆర్ఓలు కూడా గతంలో పనిచేశారని గుర్తించిన ఏసీబీ అధికారులు వెంకరెడ్డి నివాసం ఉంటున్న హన్మకొండలోని తన నివాసంలో సోదాలు జరపగా తన బీరువాలో ముప్పై లక్షల రూపాయల నగదుతో పాటు భారీగా విదేశీ మద్యం, అంతేకాకుండా బంగారు బంగారు ఆభరణాలు, Hyderabad లో ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా ఏసీబీ అధికారులు గుర్తించినట్టుగా ప్రాథమిక సమాచారం అయితే ఉంది. దాంతో పాటు నిన్న హన్మకొండ ఏదైతే గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించిన భూబాధితులు ఉన్నారో వెంకరెడ్డి ఏసీబీ ట్రాప్ అయిన విషయం తెలుసుకున్న భూబాధితులందరూ కూడా నిన్న హన్మకొండ కలెక్టరేట్ ముందు సంబరాలు జరుపుకున్నారు. స్వీట్లు పంచుకొని తింటూ బాణసంచ కాల్చు మా ఉసురు తగిలింది, అవినీతి అధికారు అవినీతి అధికారి పోలీసులు చిక్కారంటూ కూడా నినాదాలు చేస్తూ వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకవైపు రైతుల సంబరాలతో పాటు ఏసీబీ అధికారులకు ఇప్పుడు వెంకటరెడ్డి చిక్కడంతో మా పరిస్థితి ఏంటని చెప్పేసి అతనికి అత్యంత సన్నిహితంగా వ్యవహరించిన ఎంఆర్ఆలు కూడా ఇప్పుడు ఒక డైలమాలో పడ్డారు. దాంతో పాటు ఈ ముప్పై లక్షల రూపాయలు నగదు ఎక్కడిదని చెప్పేసి ఏసీబీ అధికారులు ప్రశ్నించగా ఇది నాకు ఒక గోపాల్ రెడ్డి అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇచ్చారు, నేను అప్పుగా తీసుకున్నానని చెప్పేసి పొంతన సమాధానం చెప్పడంతో ఏసీబీ అధికారులు కూడా చాలా విస్తుపోయారు. ప్రస్తుతం అయితే Khammam జైలుకు వెంకటరెడ్డిని తరలించారు. మొదటిగా పద్నాలుగు రోజుల పద్నాలుగు రోజుల పాటు వెంకటరెడ్డికి రిమాండ్ అయితే వేయించారు. అతనితో పాటు ఇద్దరు మరో ఇద్దరు సిబ్బందిని కూడా పోలీ ఏసీబీ అధికారులు నిర్బంధించిన నేపథ్యంలో రెవెన్యూ శాఖలో అత్యంత అవినీతి అధికారిగా ముద్రపడ్డ దాంతో పాటు గతంలో ఒక మిల్లర్ కు లబ్ధి లబ్ధి చేకూరే విధంగా వెంకటరెడ్డి వ్యవహరించారని చెప్పేసి చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. దాంతో పాటు ఉనికిచెర్లలో సంబంధించి ఉనికిచెర్లలో కూడా వెంచర్ కు సంబంధించి అక్కడ రైతులు భూములు కోల్పోయారు. రైతులకు సంబంధించి కాంపెన్సేషన్ సంబంధించి కూడా అక్కడ రైతులు తిరగడంతో వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తులో ఆ డబ్బులు ఆశించినట్టు కూడా వెంకటరెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. దాంతో పాటు వెంకటరెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న ఇద్దరు ఎంఆర్ఓల పరిస్థితి ఏంటి, వాళ్ళపై కూడా ఏసీబీ అధికారులు నజర్ వేశారు. వాళ్ళపై కూడా ఖచ్చితంగా ఏసీబీ సోదాలు జరుగుతాయని చెప్పేసి ఒక చర్చ అయితే సాగుతుంది. ఖచ్చితంగా కూడా ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళ వాళ్ళపై కూడా ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకోవాలని కూడా ఒకవైపు ఆ సామాన్యులతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర నుంచి కూడా పెద్ద మొత్తంలో ముడుపులు ముట్టాయి. ఈ దిశగా కూడా అధికారులు సోదాలు చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి Warangal నుంచి పెద్ద ఎత్తున డిమాండ్స్ అయితే వస్తున్నాయి. Siraj.
Right Ramu, thank you.